కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో దేశంలో అత్యుత్తమమైన వ్యవసాయ భూములు ఉన్నాయి. గుంటూరు, కృష్ణా జిల్లాల్లో ఇప్పటికే జనాభా చాలా ఎక్కువగా ఉంది. గుంటూరు జిల్లాలో 49 లక్షలు, కృష్ణా జిల్లాలో 45 లక్షల మంది ఉన్నారు. గుంటూరు జిల్లాలో 65% మంది, కృష్ణా జిల్లాలో 56% మంది ప్రజలు వ్యవసాయ కూలీలుగా జీవిస్తున్నారు, తమ జీవితాన్ని గడుపుతున్నారు. ఇప్పుడు అక్కడ అమరావతిని ఏర్పాటు చేయటం వల్ల, రింగ్ రోడ్లు ఏర్పాటు చేయటం వల్ల భూమి నష్టం, ఉపాధి నష్టం, నిరుద్యోగం ఏర్పడుతుంది. భూములలో స్పెక్యులేషన్ చేసేవాళ్ళు, లాభాలను ఆర్జించేవాళ్లే ఇప్పుడు దానివల్ల ఏమైనా ప్రయోజనం పొందవచ్చు. ప్రజలకు ఏం ప్రయోజనం జరుగుతుందో మనకు తెలియదు. నిజానికి ఈ ప్రాంతంలో, అమరావతి ప్రాంతంలో పైనే భూగర్భ జలాలు ఉన్నాయి. పునాదులు వేయటానికి చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది. దాదాపు 20% వ్యయం అదనంగా అవుతుంది. అలాగే ఈ వరద ముప్పు నుంచి తప్పించడానికి దాదాపు 10,000 కోట్లు ఖర్చు చేస్తుంది. ప్రాథమికంగా 10,000 కోట్లు అంచనా వేశారు. అది ఇంకా చాలా చాలా పెరుగుతుంది పూర్తి చేసేటప్పటికి. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఈ విషయాన్ని స్పష్టం చేసినా ఎందుకు చంద్రబాబు ప్రభుత్వం అమరావతి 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 అని జపం చేస్తున్నదో మనకు అర్థం కాదు. ఇప్పటికే ఈ ప్రాంతంలో ఈ భూమిలో భూజలాలు పైనే ఉండటం వల్ల ఎత్తైన భవనాల నిర్మాణం జరగలేదు. అదే దానిని రాఫ్ట్ ఫౌండేషన్, ఆ ఫౌండేషన్, ఈ ఫౌండేషన్ పేరుతోటి నిర్మిస్తామని, టెక్నాలజీని ఉపయోగిస్తామని చంద్రబాబు గారు చెప్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు సింగపూర్ మాయకబుర్లు కొంతకాలం చెప్పాడు. సింగపూర్ కంపెనీలు అంతగా ఆసక్తి చూపకుండా ఇతర కంపెనీలను ప్రవేశపెడతాడు. ప్రపంచ బ్యాంకును, ఆసియా డెవలప్మెంట్ బ్యాంకు లాంటి సంస్థలను ఒప్పించి అప్పులు కూడా తెస్తున్నాడు. వారికి అప్పులు ఇవ్వటం ఏం పెద్ద కష్టం కాదు, తీరుస్తారా తీర్చరా అనే విషయాన్ని ఎక్కువ పరిశీలిస్తారు. కానీ మిగిలినవన్నీ మాయకబుర్లు చెప్తూ ఉంటారు. అంతర్జాతీయ ఆర్థిక సంస్థలు వారికి వడ్డీ వ్యాపారులు, బేసిక్గా వారు వడ్డీ వ్యాపారులు అనే విషయం మనం తెలుసుకోవాలి. మంగళగిరిని కూడా శివరామకృష్ణన్ కమిటీ పరిశీలించింది రాజధాని ఏర్పాటు చేయటానికి అని. కానీ అది రిజర్వ్డ్ ఫారెస్ట్ అనే అడ్డంకి అప్పటి ప్రభుత్వం చెప్పింది. ఇక్కడ TB sanatorium, AP special battalion అని సంస్థలు ఉన్నాయని, వాటి అధీనంలో చాలా భూములు ఉన్నాయని, ఆ భూములను రాజధాని నిర్మాణానికి వినియోగించవచ్చునన్న సమాచారాన్ని అధికారులు స్వార్థపర ప్రయోజనాలు ఆశించే వారి ప్రభావంలో పడి శివరామకృష్ణన్ కమిటీ ముందు పెట్టలేదు.
గన్నవరం ప్రాంతాన్ని కూడా రాజధాని కోసం శివరామకృష్ణన్ సూచిస్తే బాబు అక్కడ భూమి తక్కువగా ఉంది, అంతర్జాతీయ విమానం సాధ్యం కాదు అని భావించారు. నూజివీడు, ముసునూరు, అమరావతి లేక పులిచింతల, మార్టూరు, వినుకొండ ప్రాంతాల్లో కొద్ది ప్రభుత్వ కార్యాలయాలు పెట్టవచ్చు, అవి 13 జిల్లాలకు మధ్యగా ఉన్నాయన్న అభిప్రాయాన్ని చంద్రబాబు నాయుడు యాక్సెప్ట్ చేయలేదు. మొత్తం అన్ని ఏకైక రాజధాని, ఏకైక రాజధాని అమరావతి అంటూ ఆయన పట్టు పట్టు కూర్చున్నాడు. మనం అయితే గుంటూరు, విజయవాడ ప్రాంతాన్ని శివరామకృష్ణన్ కమిటీ ఎందుకు వ్యతిరేకించిందనే విషయాన్ని కూడా తెలుసుకోవటం మంచిది. ఇప్పటికే ఇది వైబ్రెంట్ రీజియన్, చాలా ప్రజలు చాలా చలాకీగా ఉండి ఆర్థిక కార్యకలాపాలు చేసే ప్రజలు. అందువల్ల ఇక్కడే మళ్ళీ అదనంగా పెట్టుబడులు పెట్టడం వల్ల ఇతర ప్రాంతాలు సఫర్ అవుతాయని, ఇతర ప్రాంతాలకు అవకాశాలు కోల్పోతాయని అభిప్రాయపడింది. అలా అందువల్లనే భారీ పెట్టుబడులు ఒకే చోట కేంద్రీకరించడానికి కూడా శివరామకృష్ణ కమిటీ వ్యతిరేకించింది. జనం కొత్తగా తరలింపు మంచిది కాదు, ఈ జనాన్ని ఇక్కడి నుంచి తరలించడం అనేది మంచిది కాదు అని కూడా పేర్కొంది. నిర్మాణాల వల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అంటే చెడే ఎక్కువ జరుగుతుంది అనేది అభిప్రాయం బలంగా ఉంది. మొత్తం కార్యాలయాలన్నీ ఒకే చోట పెట్టడం వల్ల చెడే జరుగుతుంది, మంచి కంటే చెడే ఎక్కువ జరుగుతుంది. అది సరైన ఆర్థిక నిర్ణయం కాదు, వికేంద్రీకరణ ప్రతిపాదనకు విరుద్ధం. హైదరాబాద్లో భారీగా రియల్ ఎస్టేట్ వెంచర్లు చేసి డబ్బు సంపాదించిన వారు మరి ఇక్కడ మళ్ళీ అమరావతిలో ఒక తేనె తుట్టెను ఏర్పాటు చేసుకుని ఇక్కడ కూడా భారీగా డబ్బులు సంపాదించాలని ఆశిస్తున్నారు. అందువల్ల వారు మీడియాను ప్రభావితం చేస్తున్నారు, చీకటి శక్తులను ప్రభావితం చేస్తున్నారు, రకరకాల సమాచారాన్ని ప్రజల్లోకి నెట్టి వారిని ఆ గందరగోళానికి సృష్టిస్తున్నారు. అయినప్పటికీ ఎవరు భూమిలో పెట్టుబడులు పెట్టడానికి ఇంకా ముందుకు రావటం లేదు. ముఖ్యంగా అమరావతిలో రాజధాని పెట్టడం వల్ల ఇతర ప్రాంతాలు అశ్రద్ధకు గురవుతాయి. ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో ఇప్పటికే నిరసన ధ్వనులు వినిపిస్తున్నాయి. అది ఒక ఉద్యమంలాగా ప్రారంభమైతే ఇక ఆంధ్రప్రదేశ్ భవితవ్యం ప్రశ్నార్థకం అవుతుంది. నిజానికి శివరామకృష్ణన్ కమిటీ కానీ మన శ్రీకృష్ణ కమిషన్ కమిటీ కానీ ఏం చెప్పాయంటే ఆంధ్రప్రదేశ్లో అనేక పట్టణాలకు మంచి పొటెన్షియల్ ఉంది వాటిని అభివృద్ధి చేయటానికని చెప్పాయి. కానీ చంద్రబాబు ప్రభుత్వ నిర్ణయం వల్ల ఈ పట్టణాలు అశ్రద్ధకు గురవుతాయి.
ఇతర పట్టణ కేంద్రాలు వెలవెలబోతాయి. ప్రస్తుత ప్రభుత్వ కార్యాలయాలు, కమిషనరేట్లు, డైరెక్టరేట్లు వల్ల ఉపాధి స్వల్పంగానే పెరుగుతుంది. సరైన ప్రాంతాల్లో మెరైన్ ఎక్స్పోర్ట్స్ ప్రమోషన్, విద్యా సంస్థలు పెడితే ఉపాధి పెరుగుతుంది. బీజీటీఎం ప్రాంతం నుంచి ప్రభుత్వ దృష్టి మళ్లించడానికి కమిటీ, శివరామకృష్ణ కమిటీ గట్టి ప్రయత్నం చేసింది. కానీ చంద్రబాబు నాయుడు మొండి పట్టుదల వల్ల ఆ శివరామకృష్ణన్ కమిటీ నేతృత్వంలోని నిపుణుల అభిప్రాయాలకు విలువ లేకుండా పోయింది. నిజానికి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ పరిశీలనాంశాల్లో least possible dislocation of existing agriculture systems అనేది కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్టాట్యూటరీ కమిటీ, శివరామకృష్ణ కమిటీ. అందులో చాలా పరిశీలన అంశాల్లో అది చెప్పారు. దానిని మీద శివరామకృష్ణ కమిటీ చేసిన సిఫార్సును కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదే చంద్రబాబు కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ పట్టించుకోలేదు. దీనివల్ల తెలుగు ప్రజలకు దీర్ఘకాలంలో చాలా నష్టం జరుగుతుంది. రాష్ట్ర విభజన సమయంలో అన్యాయం జరిగింది. అది చాలక రాష్ట్ర విభజన తర్వాత రాష్ట్ర ప్రజలకు రాజధాని నిర్మాణం పేరిట మరో అన్యాయం జరుగుతోంది. హైదరాబాద్ రెండు రాష్ట్రాలకు ఉమ్మడి రాజధాని ప్రతిపాదన తిరస్కరించారు. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇవ్వలేదు. కేంద్రం వాగ్దానం చేసినట్లు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వలేదు. పోలవరం ప్రాజెక్టును జాతీయ హోదా ఇచ్చినా నిర్మాణంలో చంద్రబాబు ప్రభుత్వం తప్పుల మీద తప్పులు చేస్తున్నా బీజేపీ ప్రభుత్వం గుడ్లప్పగించి చూస్తూ ఉండిపోయింది. భారీ పెట్టుబడులు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు పెడతాయన్న వాగ్దానాలు అలాగే ఉండిపోయాయి. ఇప్పుడు ఏదో బీపీసీఎల్ 95,000 కోట్లతో ఒక ప్రాజెక్టు పెడతారు. ఇది ఎంతకాలం నుంచి ఉంది? ఇది ఎన్ని దశాబ్దాల కళ. ఈ కళను కళలాగానే ఉంచేస్తారా తెలియదు. అంటే లక్షల కోట్లు లక్షల కోట్ల పెట్టుబడులు తరలొచ్చేస్తున్నాయని చెప్పుకోవడానికి చంద్రబాబుకు మాత్రం బాగా ఉపయోగపడుతుంది. విభజిత ఆంధ్రప్రదేశ్ మళ్ళీ నీళ్ల విషయంలోనూ నిధుల విషయంలోనూ ఘోరంగా మోసపోయింది. రాష్ట్ర విభజన సమయంలో ప్రతి జిల్లాకు అనేక వాగ్దానాలు చేశారు. కానీ ఇప్పటి ప్రభుత్వం కేవలం అమరావతి మీద దృష్టి పెట్టి మిగతా రాష్ట్రాన్ని అశ్రద్ధ చేస్తున్నది. అయినా పట్టించుకునే నాదుడే లేడు.